బీసీ కుల సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ యొక్క సందర్భంగా కుల పెద్దలందరూ కూడా పదిహేడు కుల సంఘాలకు సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా హాజరు కావడం జరిగింది. వారి అమూల్యమైనటువంటి ఆలోచనను వ్యక్తపరచడం జరిగింది.
కూసో కూసో.
భారతదేశంలో జరుగుతున్నటువంటి బీసీ వర్గానికి సంబంధించినటువంటి అన్యాయాన్ని నిలదీయకపోతే, ప్రశ్నించకపోతే బీసీల బతుకు ప్రశ్నార్థకంగా మారబోతుందనేది ప్రతి ఒక్కరు కూడా ఇలా వారి వారి ప్రసంగాలలో చెప్పడం జరిగింది. క్రిస్టియన్లకు సంబంధించి కులగణనలో వాళ్ళు ఎంత పర్సెంట్ అనేది ఉన్నారనేది కూడా తెలుపకపోవడం అనేది ఈ యొక్క కులగణన సర్వేకి సంబంధించి వాళ్ళ ఎంత నిర్లక్ష్యంగా ఈ యొక్క కులగణన జరుగుతుందనేది కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం మళ్ళీ రిసర్వే చేయాలని పదహారు నుండి రిసర్వే చేయాలని ప్రకటించింది. అంటే దీన్ని బట్టే ఈ ప్రభుత్వం ఎంత వైఫల్యం చెందిందో దీన్ని బట్టే అర్థమవుతూ ఉన్నది. మరి రిసర్వే చేయడం అనేది అసెంబ్లీకి ప్రవేశపెట్టడానికి ముందు మరి రిసర్వే ఎందుకు చేయలేదు? త్రీ పాయింట్ వన్ పర్సెంట్ ఈ యొక్క సర్వేలో పాల్గొనలేదని ప్రభుత్వమే చెప్పింది. మరి చెప్పేటువంటి ముందు ఎందుకు రిసర్వే చేయలేదనేది ఇలా ప్రశ్న. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుండి ఇప్పటి వరకు పరిపాలన చేసినటువంటి ప్రభుత్వాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలే. ఎనభై శాతం వరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలే పరిపాలన చేసినాయి. మరి ఆనాటి నుండి ఈనాటి వరకు బీసీలకు అన్యాయం చేసినటువంటి ప్రభుత్వాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలే. మరి ఇటువంటి తరుణంలో బీసీలందరూ కూడా ఐక్యం కావాల్సినటువంటి అవసరం ఉన్నది.
మరి ఆనాడు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పదేళ్ల కాలంలో బీసీలను ఉన్నత స్థాయిలలో తేవడం కోసం కుల సంఘాలను, కుల వృత్తిని నమ్ముకున్నటువంటి వాళ్లకు అనేక ప్రోత్సాహకాలు ఇచ్చినటువంటి పరిస్థితిని కూడా చూసినాం. యాదవ కుల బాంధవులకు గొర్రెల పంపిణీని చూసినాం. గంగపుత్ర, బెస్తా, ముదిరాజ్ సంఘాలు ఈ యొక్క చేపల ఉచిత చేపల పంపిణీలను చూసినాం. నాయి బ్రాహ్మణులకు, రజకులకు ఉచిత విద్యుత్తును, యూనిట్లను ఇచ్చినటువంటి సందర్భాలను చూసినాం. బీసీ బంధు పథకం ద్వారా లక్ష రూపాయలు ఇచ్చినటువంటి సందర్భాన్ని చూసినాం. మరి ఈ సంవత్సర కాలం అయింది. ఈ సంవత్సర కాలంలో అసలు బీసీలకు ఏం చేసిండ్రు? ఈ మంత్రివర్గంలో బీసీలు ఎంతమంది ఉన్నారు? వీళ్ళు ఎమ్మెల్యేలు ఎంతమందికి అవకాశం ఇచ్చిండ్రు? అందుకే ఇలా బీసీల కుల బాంధవులందరూ కూడా కన్నెర్ర చేసిండ్రు.